హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి మొక్కజొన్న పొత్తులు ఉడకబెడుతున్నాను. కుక్కర్లో మొక్కజొన్న పొత్తుల్ని ముక్కల కింద కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన దాంట్లో కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఈ బౌల్ మొత్తం ఒకసారి కదుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు పట్టడం కోసం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ మొక్కజొన్న పొత్తుల్ని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని, చూసారు కదా, ఈ విధంగా కుక్కర్ పెట్టుకొని ఈ కుక్కరు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఈ మొక్కజొన్న పొత్తుల్ని ఉడకబెట్టుకోవాలి. ఐదు విజిల్స్కి మొక్కజొన్న పొత్తులు బాగా ఉడుకుతాయి. చూసారు కదా, విజిల్ చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే కుక్కర్ పేలుతుంది. విజిల్ తీసిన తర్వాత కుక్కర్ మూత స్లోగా తీయండి. చూసారు కదా, మొక్కజొన్న పొత్తులు ఉడికిపోయినాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ విధంగా ఉడికిన మొక్కజొన్న పొత్తుల్ని ఒక్కొక్కటిగా ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్ని ప్లేట్లో పెట్టుకోవాలి. వీలైతే మీరు నిమ్మకాయ అలాగే సాల్ట్ కారం మిక్స్ చేసుకొని నిమ్మకాయ బద్దకు రాసుకొని మొక్కజొన్న పొత్తులకు తిన్ పెట్టుకుని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఒక్కొక్కసారి పెడతాను, ఒక్కోసారి పెట్టను. ఈరోజు అయితే పెట్టడం లేదు. చూసారు కదా, ఈ విధంగా మొక్కజొన్న పొత్తుల్ని ఉడకపెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేను వారానికి రెండు మూడు సార్లు ఈ విధంగా మొక్కజొన్న పొత్తుల్ని ఉడకబెడతాను. వారంలో ఒకటి రెండు సార్లు అయితే సాల్ట్ అండ్ కారం వేసి బాగా మిక్స్ చేసి నిమ్మకాయ బద్ద కట్ చేసి ఆ నిమ్మకాయ బద్ద ఆ మిక్స్ చేసిన దాంట్లో ముంచి వీటికి పట్టించి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఫైవ్ విజిల్స్ సరిపోతాయి. కుక్కర్ పెట్టుకుని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా మొక్కజొన్న పొత్తుల్ని ఉడకబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.